Praise the Lord. Nijamainaswaram July ముప్పై రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకును. కీర్తనల గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకును. ప్రియమైన దేవుని సంగమా, మనం ఈ లోకంలో మనుషులను నమ్ముతాము, అధికారులను నమ్ముతాము. మన సొంత జనులే మనల్ని మోసం చేస్తున్నారు, మన సొంత జనులే, మన బంధుమిత్రులే మనల్ని ద్రోహం చేస్తున్నారు. కానీ ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీ భారము యెహోవా మీద మోపు. నీకున్న సమస్యలన్నిటినీ ఆయన యొద్ద విడిచిపెట్టు. ఆ నీ భారమంతా ఆయన మోయడానికి సిద్ధముగా ఉన్నారు. సమస్యలన్నీ ఆయన పాదాల చెంత విడిచిపెట్టి నీవు సంతోషంగా ఉండు. ఆ సమస్యలన్నిటి నుంచి దేవుడు నిన్ను విడుదల దయచేస్తాడు. ప్రతి ఒక్క భారాన్ని, బంధకాన్ని విడిపించగల సమర్థుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. అందుకే ప్రియమైన దేవుని సంగమా, ఈ లోకంలో మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎందుకంటే ఆయన మనకి ఎప్పుడు మేలు చేస్తారు కానీ మనకి హాని చేయరు. మనుషులను నమ్ముకుంటే వారు మన భారాన్ని విని ఇతరులకు హేళనగా చెప్తారేమో కానీ మన భారాన్ని అయితే వాళ్ళు తీసివేయలేరు, మన భారాన్ని తొలగించలేరు. మన హృదయ వేదన కేవలం యేసుక్రీస్తు వారు మాత్రమే తొలగించగలరు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు నేను నమ్ముతున్న దేవుడు గొప్ప దేవుడు, శక్తిమంతుడు. నీ సమస్యలు నా సమస్యలు కూడా ఆయన పాదాల చెంత పెడదాము, సంతోషంగా జీవిద్దాం. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.